హలో మామ, ఈరోజు చెరువుకైతే చేపలు పట్టడానికి అయితే రావడం జరిగింది మామ. ఒక్కసారి చూడండి మామ, ఈ చెరువుకైతే చేపలు పట్టడానికి రెండోసారి అయితే మేము వచ్చాము. చూడ్రి, వలలు వేసినాము, మొత్తం మన జిలేబీలు అయితే పడ్డాయి చూడండి మామ. మన జిలేబీలు అయితే ఎక్కడ వెళ్ళినా యా గుంటలు ఉన్నా అయితే మనకైతే జిలేబీలు అయితే వెనకనే వస్తాయి. ఇంకా రెండు రౌటలు మూడు రౌటలు అయితే పడడం జరిగింది, చిన్న చిన్నవి. ఒకటి బొచ్చ అయితే పడడం జరిగింది మామ, చిన్నది. ఇక చూడండి మొత్తం జిలేబీలు ఇక మన రౌటలే ఉన్నాయి. మన స్నేహితులు ఏడికి వెళ్ళినా మనల్ని అయితే విడిచిపెట్టేలాకుండా మామ. ఇంకా జర చూడ్రి మామ, ఎంత ఎంత చేపలు అయితే. ఇక వలలు అయితే చూడ్రి, మా వాళ్ళు అయితే గుంజుతుండ్రు ఇంకా బయటికి. చూడ్రి మొత్తం పాప్లెట్లు రౌటలు అవే ఉన్నాయి మామ. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే జర మన ఛానల్ ఫాలో కొట్టి మామ. వీడియో చూస్తుండ్రు కానీ లైక్ కొడతలేరు. ఇక లైక్ కొట్టి మన ఛానల్ని ఫాలో కొట్టండి. ఇంకా డైలీ వీడియోలు ఇంకా ఇడుస్తూ ఉంటా, కొత్త కొత్త వీడియోలు. మన ఛానల్ ఫాలో కొట్టి కొత్త వీడియోలతో ముందుకు వస్తాం మామ. చూడ్రి, ఇక్కడ ఇంకో వల అయితే వేసి పెట్టిన. ఇడైతే వలకి ఇంకా పాప్లెట్ అవుతున్నాయి చూడ్రి. మొత్తం చూడ్రి మామ, జిలేబీలు అయితే మన దోశలు అయితే పడడం జరిగింది. చూడ్రి ఎన్ని కనబడ్డాయో. ఇది మన వీడియో చూసినాక మామ ఒక లైక్ కొట్టి పోండి మామ. చూస్తుండ్రు పోతుండ్రు కానీ లైక్ కొడతలేరు మామ. కొత్తగా వచ్చిన ఉంటే ఒక లైక్ కొట్టి పోండి. చూడ్రి మామ, మొత్తం జిలేబీలు అయితే ఉన్నాయి. ఇంకా మొత్తం చేపలన్నీ ఒక తోనికేస్తే ఎన్ని చేపలు ఉన్నాయి చూడ్రి మామ. బొచ్చలు ఇంకా చిన్న చిన్న రౌటలు అన్నీ మాత్రం ఉన్నాయి. చూడ్రి జిలేబీలు అయితే ఎక్కడ పోయినా మన దోస్తులు అయితే ఇడవట్లేదు మామ. ఇక చూడ్రి జిలేబీలు అయితే బాగున్నాయి. ఇంకా ఇదే చెరువులో అయితే పట్టడం జరిగింది చూడ్రి మామ. మొత్తం బొచ్చలు ఇక రౌటలు అయితే ఉన్నాయి. రౌట అయితే జర పెద్దగానే పడ్డది మామ, కిలో రౌట. కొత్తగా వచ్చిన ఉంటే మా ఛానల్ ఫాలో కొట్టి లైక్ కొట్టి మామ. కొత్త వీడియోలతో మేము ముందుకు వస్తాం మామ.